హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. మీలో ఎంతమందికి చక్రబాణాలు అంటే ఇష్టమండి? చాలా బాగుంటాయి కదా, ఇష్టంగా తింటారు కూడా అందరూ కూడా. ఇవి పాలల్లో కానీ కాఫీలో కానీ టీలో కూడా కూడా వేసుకుని తినొచ్చు. ఇలా చేస్తే ఇవి ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకుని మైదాపిండి అయితే రెండు కప్పులు వేసుకున్నాను నేను. మీకు మైదాపిండి బదులు గోధుమ పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. కాకపోతే మైదాపిండితో చేస్తే తెల్లగా వస్తాయి. కొంచెం వామ్ ఇలా ఒక పావు టీ స్పూన్ తీసుకుని ఒకసారి ఇలా నలిపి వేసుకోండి. క్రష్ చేసి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. కొద్దిగా సాల్టు, సరిపడినంత సాల్ట్ అనమాట. ఇంచుమించుగా ఒక రెండు టీ స్పూన్ల, చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు టీ స్పూన్ల వేడి నెయ్యి వేసుకొని కలుపుకోండి. నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి వేసి కలిపాను. ఇలా చేస్తే గుల్లగా వస్తాయన్నమాట, ఆయిల్ కూడా పీల్చవు, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకసారి ఇలా గరిటతో కలిపిన తర్వాత చేతితోటి ఈ పిండికి అంతా నెయ్యి లేదా నూనె బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలర్ఫుల్గా తెల్లగా అందంగా కనపడాలంటే మైదాతో చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. దాంతో చేస్తే కొంచెం కలర్ బ్రౌన్ కలర్లో వస్తాయి, లైట్గా బిస్కెట్ కలర్ వస్తాయి అన్నమాట. ఏదైనా సరే బాగుంటాయి. ఇలాగ పిండి అంతా పట్టీలాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగే కలుపుకోవాలన్నమాట గట్టిగా. ఇవి ఒకటి చేసి పెట్టుకుంటే మనం పాలల్లో అవి అప్పటికప్పుడు టిఫిన్ లేకపోతే కొంచెం పాలల్లో వేసుకుని తినచ్చండి. కాఫీ టీల్లో కూడా తినచ్చు. పిల్లలకి అలా పాలల్లో వేసి ఇచ్చేయచ్చు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే తింటారు. చాలా బాగుంటాయండి నానబెట్టుకుని తింటే. మా చిన్నప్పుడైతే అలాగే తినేవాళ్ళం మేము. ఇప్పుడు కూడా ఎప్పుడైనా చేస్తే పిల్లలు కూడా అలా తింటూ ఉంటారు. మనకు హెల్తీగా కావాలంటే గోధుమ పిండితోనే తయారు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసాను. ఇలా కలిపేసి ఆయిల్ వేసేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాను. ఎక్కువసేపు అయితే నానబెట్టక్కర్లేదు, పది పదిహేను నిమిషాలు అయితే సరిపోతుంది. ఎందుకంటే నెయ్యి అది వేసాం కదా, వెంటనే కూడా చేసేసుకున్నా బాగానే వస్తాయి. ఇప్పుడు పదిహేను నిమిషాలు పట్టింది కదా, ఇప్పుడు దీన్ని మనం చపాతీల్లో ఒత్తుకుని చక్కెర బాణాలు తయారు చేసుకుందాము. మేమైతే చక్కెర బాణాలు అంటాము, కొంతమంది అయితే ఇంకా రకరకాలుగా అంటారు వీటిని. చిట్టి కాజాలు అని అంటారు కూడా, అది కూడా విన్నాను నేను అంటాం. చిన్న చిన్న ముద్దలు తీసుకుని ఇలా చపాతీలాగా పలచగా ఒత్తేసుకోవాలి. ఎంత పలచగా ఉంటే అంత పలచగా ఒత్తుకోవచ్చు. ఒకవేళ దళసరిగా ఉన్నా సరే బాగానే వస్తాయండి, ఇవి గుల్లగా వస్తాయి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పలచగా చేశాను అనమాట, బాగా పెద్ద పెద్దగా చేసేసాను చపాతీలు. దీనికి ఏం షేప్ అయితే అవసరం లేదండి, ఇలా పెద్ద పెద్దగా చపాతీలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని చాకుతోటి కట్ చేసుకోవడమే. మనకు కావాల్సిన షేప్లో డైమండ్లా కానీ స్క్వేర్లా కానీ కట్ చేసుకోవాలి.
ఇవి పాలల్లో వేసుకుని తింటే చాలా బాగుంటాయండి. నాన నానతాయి కదా, నానిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న ఆకలి అయితే తీరుస్తుంది ఇవి చేసుకోవడం వల్ల. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే snacks బాక్స్ కింద కూడా మనం వేసి ఇవ్వచ్చు. ఇలాగ అన్నీ కూడా చేసుకుని కట్ చేసేసుకుని ఒక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటి వేయించుకుంటూ ఇలా చేస్తూ ఉంటాను అనమాట, ఒకేసారి చేయను. ఇలా ఒక చపాతీ చేసి కట్ చేసి ఇవి కట్ చేసేలాగా మనకి ఒక వాయి అయితే వేగిపోతూ ఉంటాయి అనమాట. అలా చేస్తాను నేనైతే. లేదంటే ఒక ప్లేట్లోకి మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక కూడా వేయించుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొంచెం స్టవ్ తగ్గించి పెట్టుకుని వేసుకోవాలన్నమాట chakrabanalu. వీటిలో ఉప్పు వేయకుండా వేసుకుంటే మనం బెల్లం కొమ్ములు, అదే పంచదార కొమ్ములు, బెల్లం కొమ్ములు అంటారు కదా, స్వీట్ కూడా చేసుకోవచ్చండి. ఇవి పంచదారలో పాకంలో కూడా వేసుకోవచ్చు. ఇవి తీగ చేసుకోవాలంటే సాల్ట్ వేసుకోకుండా చేసుకుని పాకంలో వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియంలో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఒకేసారి హైలో పెట్టేసుకోకూడదండి, వేగిపోతాయి కానీ మెత్తగా ఉంటాయి. ఇలా తగ్గించి పెట్టుకుంటే గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. చూసారు కదా, ఇలా తయారు చేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే ఊడిపోతాయి. ఆయిల్ అయితే ఏమి ఎక్కువ పీల్చవు ఇవి. నేను ఎక్కువ మైదా పిండితోటే కాదండి, గోధుమ పిండితో కూడా చేస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు కలర్ఫుల్గా అందంగా కనబడాలని చెప్పి ఇలా మైదాతో చేస్తాను. ఇందులో రెండు రెండు కూడా మైదా పిండి గోధుమ పిండి మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. అంతే కదండి, హాట్గా కూడా నమ్కీస్ చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటాయి. అందులో మెంతాకు, చాట్ మసాలా, గరం మసాలా అన్నీ వేసి చేస్తాము. కారం అది వేసి చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను ఆ రెసిపీ అయితే ఒకటి చేశాను, లింక్ అయితే ఇస్తాను, అది కూడా చూడండి. ఈ సంక్రాంతికి మీరు కూడా అలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సంక్రాంతికనే కాదండి, ఉత్తి రోజుల్లో కూడా చేస్తే పిల్లలకి snacks బాక్స్లో పెట్టచ్చు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. మరి మీరు ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు చేస్తున్నారో నాకు కామెంట్ చేసేయండి. టేస్టీ టేస్టీగా chakrabanalu అయితే రెడీ అయిపోయి చూశారు కదా. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు తినచ్చు. అలాగే కాఫీలో టీలో కూడా వేసుకుని తినచ్చు అనమాట. ఈవినింగ్ టీ టైంలో కూడా తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈజీగా కూడా అయిపోతుందండి పని, ఎక్కువసేపు ఏం పట్టదు. ఒక రెండు కప్పులు చేసుకుంటే ఈ మాత్రం chakrabanalu అయితే అయ్యాయి. టేస్టీ టేస్టీగా సింపుల్గా chakrabanalu అయితే చేసేసాను నేను. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.